హాయ్ అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మనం హెల్తీ రెసిపీని చూసేద్దాం. అదే జొన్న సంగటి. దీనికి కావాల్సింది కేవలం మూడే ఇంగ్రీడియంట్స్: ఆనియన్, పచ్చిమిర్చి, జొన్న పిండి. ముందుగా మనం కడాయిని పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆ ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలండి. తర్వాత మనం కావాల్సినటువంటి పోపు దినుసులన్నీ వేసుకోవచ్చండి. నేనైతే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసానండి. వీటిని బాగా ఫ్రై చేయాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని వేసుకోవాలండి. ఆనియన్స్ ఇందులో ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే 2 ఆనియన్స్ వేసానండి. ఎంత ఎక్కువ ఆనియన్స్ ఉంటే అంత మంచి టేస్ట్ వస్తుందండి దీనికి. తర్వాత ఇవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించాలండి. బాగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకుంటూ వేయించాలండి. ఎంత మంచి బ్రౌన్ కలర్ అవుతే అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పచ్చిమిర్చిని కూడా మనం యాడ్ చేస్తున్నామండి. చాలా ఈజీ అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కేవలం 5 నిమిషాల్లో అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారండి ఈ రెసిపీని. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలాగా వేయించాలండి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మోకాలు నొప్పులు కానీ, ఏవైనా బోన్స్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే కూడా మంచిగా ఉపయోగపడుతుందండి ఇది. కొంచెం చిటికెడంత పసుపు వేయాలండి. బాగా కలిపి కాసేపు అలా వదిలేయాలండి. తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కానీ, ఎముకల ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కానీ, వెయిట్ లాస్ కానీ ఈ జొన్న సంగటి మనకు చాలా మంచిగా హెల్ప్ చేస్తుందండి. దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. దీంట్లో కొంచెమే వాటర్ని వేస్తున్నా. హాఫ్ గ్లాస్ అలా వేసానండి. ఒక గ్లాస్ అలా వేసుకున్నా కూడా పర్వాలేదండి. కొంచెం ఉప్పు వేసానండి. దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత అది ఒక సైడ్ మనం పొయ్యి పైన మరుగుతూ ఉంటుంది. మనం ఇంకొక సైడు జొన్న పిండిని ఒక బౌల్లో వేసి ఒక 1.5 గ్లాస్ వాటర్ని వేసి దాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఉండలు లేకుండా కలపాలండి. మనం అలాగే డైరెక్ట్గా వేసామనుకో ఉండలు ఉండలుగా వచ్చేస్తుందండి. అందుకే నేను ఈజీగా రావడానికి నేను పక్కన ఒక వాటర్ బౌల్ వాటర్ వేసి కొంచెం బౌల్లో కలుపుకుంటున్నానండి. ఇలా లూజ్ అయ్యేంత వరకు దీంట్లో ఆల్రెడీ కొన్ని వాటర్ వేసాము కాబట్టి ఇందులో నేను కొన్ని వాటర్ వేసానండి.
దీన్ని ఇప్పుడు మనం వేసేస్తున్నామండి. వాటర్ మరిగిపోయాయి కాబట్టి ఇది అలా కలిపి ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా 2 మినిట్స్ వదిలేస్తే చూడండి ఇప్పుడు ఎలా గట్టిగా అయిపోయిందో. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి దీన్ని అలా కలుపుతూ ఉండాలండి. అలా కలుపుకుంటూ ఉండాలండి చాలాసేపు. అలా కలపకుండా వదిలేసామనుకో అడుగంటిపోతుందండి. అందుకే అలా కలుపుతూ ఉండాలి. అది గట్టిగా అయ్యి వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు అలా కలుపుకుంటూ ఉండాలండి మనం. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. చూడండి ఎలా గట్టి పడుతుందో. అలా చూడండి అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి అలా కలిపేసుకోవచ్చు కొంచెం. చూసారా, ఈజీ అండ్ హెల్తీ రెసిపీని ఎలా చేసేసాము. 5 నిమిషాల్లో అయిపోయింది. చాలామందికి రొట్టెలు చేసుకోవడానికి రాదు కదండి, చాలా టైం కూడా పడుతుంది. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. దీంట్లోకి మజ్జిగ పులుసు కానీ, రసం కానీ, చట్నీ కానీ, చికెన్లో కానీ దేంట్లో తిన్నా కూడా సూపర్ టేస్ట్ వస్తుందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.